ఎర్రచందనం అక్రమ రవాణాకు ఎవరైనా పాల్పడితే కఠిన చర్యలు తప్పవని కడప జిల్లా అటవీశాఖ అధికారి వినీత్ కుమార్ హెచ్చరించారు. కడప జిల్లా వేంపల్లి మండలంలోని అటవీశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. వేంపల్లి మండలంలోని బోలగొంది చెరువు అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ అధికారులు కూంబింగ్ నిర్వహించారు. ఈ కూంబింగ్ లో ఎర్రచందనం స్మగ్లింగ్ కు పాల్పడుతున్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. మరొకరు పరారీలో ఉన్నారు. వీరి వద్ద నుంచి సుమారు 40 ఎర్రచందనం దొంగలు, ఒక బైక్ ను స్వాధీనం చేసుకున్నామన్నారు.
ఈరోజు మనకు ఇక్కడ వేంపల్లి రేంజ్లో నిన్న ఫారెస్ట్లో ఈవినింగ్లో కూంబింగ్ చేస్తున్నప్పుడు బోరివి కనుమ రిజర్వ్ ఫారెస్ట్, బోనగొంది చెరువు బీట్, వేంపల్లి సెక్షన్, వేంపల్లి రేంజ్లో కడప డిస్టిక్లో కొన్ని స్మగ్లర్ మూవ్మెంట్ అనేది ఉంది కాబట్టి కనపడింది. అక్కడికే 40 red sandal logs seize చేయడం జరిగింది. ఫారెస్ట్లో 40 red sandal log grade C logs ఇది. దీంట్లో ఒక 4 టోటల్గా అక్యూజ్డ్ అనేది మనకు రికార్డ్ అయింది. 4లో ఒక ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది అక్కడి నుంచి. దాని పేరు అనేది పుత్తలపల్లి మల్లికొండ, వేములగొండి విలేజ్, పెద్దనవారిపల్లి మండల్, కె వీరాంజనేయులు, తలుపుల మండల్, పెద్దనవారిపల్లి పోస్ట్, కలాయపల్లి విలేజ్, కె చిన్నవ కేశవులు, చిన్నవారిపల్లి విలేజ్, పెద్దనవారిపల్లి, తలుపుల మండల్. తర్వాత దీంట్లో మెయిన్ అక్యూజ్డ్గా కాలువపల్లి మనోహర్ నాయుడు అనేది కాలాయపల్లి విలేజ్, పెద్దనవారిపల్లి మండల్, తలుపుల, శ్రీ సత్యసాయి డిస్టిక్. ఇది మన కడప సత్యసాయి డిస్టిక్ బార్డర్లో ఈ కేసు డిటెక్ట్ అయింది. సో అక్కడికే దీంట్లో ఒక total 40 red sandal logs grade C, దానికి టోటల్ వెయిట్ 732 కేజీ. దానికి ఒక Honda Shine black colour bike కూడా సీజ్ చేయడం జరిగింది స్పాట్ నుంచి. దీని వీళ్ళను అరెస్ట్ చేసుకుని ఈరోజు మనం స్పెషల్ కోర్టులో, రెడ్ శాండర్స్ స్పెషల్ కోర్టు తిరుపతిలో ప్రొడ్యూస్ చేస్తాము. ఇంకా ఫర్దర్గా ఒక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు, అతన్ని కూడా మనం అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా ఎవరు వేరే వాళ్ళు కూడా దానికి ముందు కానీ వెనక్కి బ్యాక్వర్డ్ ఫార్వర్డ్.